Welcome to our channel. మనలో చాలామంది సొంత ఇంటి కోసం కలలు కంటూ ఉంటారు. అటువంటి వారు సొంత ఇంటి నిర్మాణం కోసం డబ్బులు సమకూర్చుకున్న, స్థలం కొనుగోలు చేసుకున్న ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల వారి కల సాకారం కాదు. అయితే 2025 సంవత్సరంలో జరుగుతున్న ముఖ్య గ్రహాల యొక్క సంచారం కొన్ని రాశుల వారికి సొంతింటి కల సాకారం అవుతుంది. ఏ ఏ రాశుల వారు 2025లో సొంతింటి కల నెరవేరబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి 2025 సంవత్సరంలో మేషరాశి వారికి ముఖ్య గ్రహాల యొక్క సంచారం సొంతింటి కల నెరవేరేలా చేస్తుంది. ఈ సంవత్సరం మేషరాశి వారి గృహ నిర్మాణానికి అత్యంత అనుకూలమైన సంవత్సరము. శని కారణంగా మేషరాశి జాతకులకు 2025లో ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ గృహయోగం మాత్రం ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి యొక్క 2025 సంవత్సరంలో సొంతింటి కల నెరవేర్చుకుంటారు. అయితే మార్చి తర్వాత మీరు గృహ సంబంధిత వ్యవహారాలను పెట్టుకుంటే సానుకూల ఫలితాలు వస్తాయి. గృహ నిర్మాణ విషయంలో 2025లో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. గ్రహాలు సానుకూల వైఖరితో 100% మీ పనులన్నీ పూర్తి చేస్తారు. మిథున రాశి జాతకులకు 2025 సంవత్సరంలో జనవరి నుంచి మే వరకు ఇంటికి సంబంధించి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మే నెల తర్వాత సొంతింటి నిర్మాణానికి శ్రీకారం చుడతారు. మే నెల తర్వాత మిథున రాశి వారి సొంతింటి కల సాకారం అవుతుంది. అన్ని గ్రహాలు కూడా కనికరంతో మీ పనులన్నీ కూడా నిర్వాహంగా అద్భుతంగా పూర్తి చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు 2025 సంవత్సరంలో వృశ్చిక రాశి వారి సొంతింటి కల సాకారం అవుతుంది. ఈ రాశి వారు కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా గృహయోగాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఇంటి నిర్మాణము కోసం చేస్తున్నటువంటి శ్రీకారం చుడితే మీరు ఎదురయ్యే సమస్యలన్నీ కూడా వాటిపై పరిష్కారమై సుగమనం చేస్తారు. అయితే మే నెల ద్వితీయార్థం నుంచి మీరు ఇంటి నిర్మాణానికి సంబంధించి పనులు మొదలుపెట్టి శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.